మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, పులివెందుల సుమన్ టీవీ రిపోర్టర్ మీ మణి. నిన్న రాత్రి పదకొండున్నర గంటలకు గుర్తు తెలియని ముగ్గురు వ్యక్తులు ఇదే దారి గుండా వస్తూ ఈ ఇదే ఈ నగిరిగుట్ట ఏరియాలోనే పెట్రోల్ పోసి ఆటోను తగలబెట్టడం జరిగింది. ఇది తెలిసిన వెంటనే సిఐ సీతారాం రెడ్డి మరియు ఎస్ఐ తిమోతి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఆటో ఆటోకు సంబంధించిన వాళ్ళ ఆటోకు సంబంధించిన వ్యక్తులతో మాట్లాడడం జరిగింది. వెంటనే దర్యాప్తు మొదలుపెట్టారు. ఆటో మొత్తం ఏమీ లేకోకుండా ఇక్కడ మొత్తం దగ్ధం అయిపోయింది. నిన్న రాత్రి పదకొండున్నర గంటలకు ఎవరు లేని టైంలో పులివెందుల్లో చలి ఎక్కువగా ఉండటం వలన ఎవరు లేనిది చూసుకొని పెట్రోల్ వేసి మొత్తం ఆటోనంతా ఏమి లేకుండా తగలబెట్టారు. కానీ ఇది ఎందుకు ఎందుకు జరిగింది, దేనికి జరిగిందో ఆటోకు సంబంధించిన వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
నేను ఆటో తోలుకొని బతుక్కోవాలా, కానీ మేము ఒకరి జోలికి పోయేవాని కాదు. కానీ మాది ఇట్లా చేసినందుకు మేము చాలా బాధపడుతున్నాము. మాది నేను పొద్దు నుంచి ఇంటి దగ్గరే ఉన్నాను. నేను పిల్లలకు స్కూల్ పిల్లలకు పోతాను, మళ్ళీ సాయంత్రం ఈవినింగ్ స్కూల్ పిల్లలకు పోయి వచ్చేది ఇంటికి. కానీ ఇట్లా చేస్తారని నేను ఏమనుకోలేదు. కానీ నాకు డౌట్ అందరి మీద ఉంది. వాళ్ళు నాకన్నా చిన్న వయసు వాళ్ళే అంట. వాళ్ళ మీద కఠినంగా చర్య తీసుకోవాలని మేము కోరుకుంటున్నాము. మాకు తగ్గట్టు ఏదైనా సాయం చేయాలని అనుకుంటున్నాము. నైట్ పదకొండు ఆ మధ్యలో జరిగింది, పదకొండు పది ఆ మధ్యలో. నేను మూవీకి వెళ్ళినాను సార్. మూవీకి వెళ్ళాను. నేను ఏడు యాభైకే బండి తెచ్చేసి ఇంటి దగ్గర పెట్టేసి పోయి వెళ్ళిపోయాను. అనుమానం అంటే ఇప్పుడు చాలామంది మీద, అంటే ఆటో వాళ్ళ మీద ఉంది, ప్లస్ బయట వాళ్ళు ఉన్నారు సార్, చాలామంది ఉన్నారు. మేమైతే ఒక జోలికి పోలేదు, ఓర్చలేక అట్లా చేసినారు ఆ పని.
నిన్న రాత్రి కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు, ఒక ముగ్గురు వ్యక్తులు మాస్కులు పెట్టుకొని ఇట్లా ఆటోలు కాల్చడం చాలా దారుణం. ఇప్పుడే సిఐ గారితో కూడా మాట్లాడినాం, ఆయన కూడా ఒక హాఫ్ అన్ అవర్లో వస్తా అన్నారు. రాత్రి కూడా పోలీస్ సిబ్బంది వచ్చినారు. ఈ యొక్క చర్యలు ఎవరు చేసినా కానీ చాలా తప్పు. వాళ్ళని పట్టుకొని గతంలో కూడా కొన్ని చిన్న చిన్నవి ఇలా జరిగినాయి, వాళ్ళని తీవ్రంగా శిక్షించాలా. ఎందుకంటే ఏదో ఆటో తోలుకొని పేద పేదవాళ్ళు ఆటో తోలుకొని బతుక్కొని జీవనం గడపాలి. వీళ్ళు వాళ్ళ జీవనం వాళ్ళు పొట్టగొట్టినట్టు రెండు ఆటోలు డ్యామేజ్ అయినాయి. ఎవరైతే చేసినారో వాళ్ళతో రికవరీ చేయించి చట్టపరమైన శిక్షలు వాళ్ళకి పడేటట్టుగా చేయాలా అని సీఏ గారు కూడా చెప్పినాము. ఎవరైతే చేసినారో వాళ్ళను ఇరవై నాలుగు గంటల్లో మేము పట్టుకుంటామని కూడా ఆయన హామీ ఇచ్చారు. ఒక హాఫ్ అన్ అవర్లో కూడా ఆయన ఇంటికి చేరుకుంటామని చెప్పినారు. కాబట్టి ఇంకోటి అంటే ఈ పిల్లోడు ఆటో తోలుకోవాలా, బతకాలా, అంత అంతకు మించి తనకి వేరే మార్గం లేదు. కాబట్టి దీని మీద కూడా మా పార్టీ తరఫున కూడా కొద్దిగా అతనికి ఏదైనా నష్టపరిహారం.